star fruit ప్లాంట్కి ఎక్కువ పూత రావాలంటే పూత అయితే ఎంత వచ్చింది కానీ కొంతమందికి పూత అనేది రాలిపోతుంటుందండి. ఇక్కడ మనం ఇలా ఎల్లో లీవ్స్ అనేది తీస్తాం కదండి, ఈ ఫ్రూట్లోనే విటమిన్స్ మినరల్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి. ఇంకా మన సమ్మర్ సీజన్కి వచ్చినప్పుడు ఈ ఎడ్జెస్లోనే కో హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ACH Gardening స్వాగతం. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే star fruit plant care కోసం అండి. ఇంకా star fruit ప్లాంట్కి ఎక్కువ పూత రావాలంటే ఏం చేయాలనేది చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారండి star fruit ప్లాంట్కి ఎంత పోతుందో, మొత్తం చెట్టు నిండా పోతే ఉంది. ఈ మొక్క అయితే మేము హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టామండి, బాగా గ్రోత్ అయింది. ఈ మొక్క అయితే చాలా సంవత్సరాల నుంచే మా దగ్గర ఉంది. ప్రతి ఇయర్ దీని ఫ్రూట్ అయితే మేము టేస్ట్ చేస్తాం, చాలా స్వీట్గా ఉంటుంది. నాకు బాగా ఇష్టం అండి star fruit అంటే. పూత అయితే ఎంత వచ్చింది కానీ కొంతమందికి పూత అనేది రాలిపోతుంటుందండి. అంటే పూత ఎంత వచ్చినా రాలిపోతుంటుంది. అలాంటప్పుడు మనం కొన్ని టిప్స్ అనేవి అప్లై చేయాలండి. అవేంటంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేయాలి వీక్లీ ట్వైస్. ఇంకా ఈ ప్లాంట్కి పెస్ట్ కూడా ఎక్కువ పట్టదండి. ఒకవేళ పేను బంకు అలాంటివి పడితే నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయాలి. మనం ఈ ప్లాంట్ని హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాం కాబట్టి దీనికి ఎక్కువ బలం అనేది అందదు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలండి ప్లాంట్కి, అప్పుడే బలంగా ఉంటుంది. అదే మనం ఈ మొక్కని కింద భూమిలో అలా పెంచామనుకోండి, అప్పుడు దానికి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. కానీ ఇలాంటి కుండీలో పెట్టడం వల్ల ఎప్పటికప్పుడు సారం అనేది తగ్గిపోతుంటుంది. అందుకే మనం డైలీగా ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ అయితే చాలానే ఉంటాయండి. బనానాతో ఉంటే, ఆరెంజ్తో ఉంటే, మ్యాంగోతో ఉంటే, చాలా ఇట్లతో ఉంటే అవి రోజు ఇచ్చుకున్న ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇంకా ఫిష్ అమైనో యాసిడ్ కూడా ఇచ్చుకోవచ్చు. మేము ఈ ప్లాంట్ని nursery నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ ప్లాంట్ అయితే ఎంత ఉండేది, ఇప్పుడు ఇలా ఇంత పెద్ద మొక్క అయితే అయ్యింది. మేము స్టార్టింగ్లోనే దీన్ని హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాము. ఇది ఫ్రూట్ ప్లాంట్ కాబట్టి ఎలా అయినా దీనికి పెద్ద కంటైనరే అవసరం పడుతుంది. మనం అలా మార్చుకోలేము కాబట్టి ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడే మనం పెద్ద కంటైనర్ యూజ్ చేస్తే మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు, అలా ట్రాన్స్ప్లాంట్ చేసిన ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఈ ప్లాంట్ పాటింగ్ మిక్స్కి వస్తే ముందుగా ఈ కుండీ రెడీ చేసుకున్నప్పుడు మేమైతే మట్టి, ఎరువు, కోకోపీట్ మూడు ఈక్వల్ రేషియోలో తీసుకున్నాం. దానికి కొంచెం bone meal, Epsom salt, neem powder అనేది యాడ్ చేసాం. అలా అన్నీ కలిపి పాటింగ్ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్లాంట్ని అయితే మేము ప్లేస్ చేసాం. అలాగే ఈ ప్లాంట్ టిప్స్ కూడా మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే ఈ ప్లాంట్ అలా పైకి ఎదిగిపోకుండా మేము ఎప్పటికప్పుడు దీని టిప్స్ కట్ చేస్తాం కాబట్టి ఈ హైట్లోనే ఉంది ప్లాంట్. అలాగే ఇక్కడ చూడండి, ప్లాంట్కి ఎల్లో లీవ్స్ ఉన్నాయి కదా, అవి మనం ఎప్పటికప్పుడు ఇలా తెంపి పడేయాలి. అలా ఎల్లో లీవ్స్ అనేవి ప్లాంట్కి ఉంచకూడదు.
ఇక్కడ మనం ఇలా ఎల్లో లీవ్స్ అనేది తీస్తాం కదండి, ఇక్కడ నుంచి మనకి కొత్తగా స్టెమ్ అనేది రైజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్లాంట్ ఎందుకు పెంచాలి, ఈ star fruit యొక్క యూజెస్ ఏంటి అవి తెలుసుకుందాం. ముందుగా ఈ ప్లాంట్ అయితే మనకి సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి వచ్చిందండి. ఫస్ట్ అక్కడ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అయింది. మన ఇండియాలో అయితే ఆంధ్రప్రదేశ్లో బాగా పండిస్తారు. ఇంకా కేరళ, కర్ణాటక, తమిళనాడు ఆ ప్లేసెస్లో ఈ ప్రొడక్షన్ అనేది బాగా జరుగుతుంది. ఈ స్టార్ ఫ్రూట్ని క్యారంబోలా అని కూడా పిలుస్తారండి. ఈ ఫ్రూట్లోనే విటమిన్స్, మినరల్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి. విటమిన్స్లో అయితే ఏసీ అనేది ఎక్కువ ఉంటుంది. మినరల్స్లోని పొటాషియం, కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్రూట్ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం ఫుడ్ తీసుకున్న తర్వాత ఓ టూ పీసెస్ అనేవి తింటే చాలు, డైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఈ ప్లాంట్ని మనం సీడ్స్ నుంచి కూడా గ్రో చేయొచ్చండి. కానీ సీడ్స్ నుంచి గ్రో చేయడం వల్ల కొంచెం డిఫికల్ట్ అవుతుంది ప్రాసెస్. ఒకవేళ సీడ్ నుంచి గ్రో చేయాలనుకుంటే స్ప్రింగ్ సీజన్లో అయితే విత్తనాలు పెట్టుకోవాలి, అప్పుడైతే గ్రోత్ అనేది బాగుంటుంది. ఇంకా మన సమ్మర్ సీజన్కి వచ్చినప్పుడు దీని ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అంతా స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ మొక్క యొక్క హైట్ వచ్చి twenty five to thirty five feet height అయితే ఎదుగుతుందండి ప్లాంట్. ఎప్పుడైతే మనం ఈ మొక్కని ప్రూన్ చేయకుండా ఉంటామో అప్పుడు twenty five to thirty five feet height అయితే పెరుగుతుందండి మొక్క. మనం ఎక్కువ బలాన్ని అయితే ఇచ్చుకోవాలండి ప్లాంట్ కి. ఇప్పుడు మనం ఎలాగైతే మనకి విటమిన్ డెఫిషియన్సీ అయిందనుకో, ఏదో ఒక ఫ్రూట్ తినడం కానీ అలా ఎలా చేస్తామో అలాగే మొక్కకు కూడా దీనికి కావాల్సిన పోషకాలు ఇచ్చుకోవాలండి. అప్పుడే మొక్క బాగా గ్రోత్ అవుతుంది. ఈ ప్లాంట్ గ్రో అవడానికి వామ్ సాయిల్ అయితే సూటబుల్ గా ఉంటదండి. అందుకే స్ప్రింగ్ సీజన్ లో విత్తనం పెట్టుకుంటే బాగా గ్రోత్ అవుతుంది. ఈ ఫ్రూట్ లో ఇంకా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే మన వెయిట్ లాస్ కి బాగా యూజ్ అవుతుంది, క్యాన్సర్ రాకుండా హెల్ప్ఫుల్ అవుతుంది, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ కి హెల్ప్ఫుల్ అవుతుంది, షుగర్ లెవెల్స్ ని కూడా కంట్రోల్ చేస్తుందండి ఈ ఫ్రూట్. చూసారండి ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో ఈ ఫ్రూట్ లో. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్పి ఎన్ని పడితే అన్ని తినేయకూడదండి. దీంట్లో అన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఈ ఫ్రూట్ లోనే ఎక్కువ ఆక్సలేట్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఈ ఫ్రూట్ ని ఎక్కువ తిన్నాం అనుకోండి, అప్పుడు ఆక్సలేట్ కంటెంట్ అనేది ఎక్కువ అయ్యి మన కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఇంకా నర్వస్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఇంకా బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, అంటే కన్ఫ్యూజన్, మతిమరుపు అలాంటివి కూడా వస్తాయండి. ఇంకా ఎలర్జీ కూడా వస్తుందండి ఆ ఆక్సలేట్ కంటెంట్ వల్ల. మనం ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలండి. అలాగని తీసుకోవడం మానేయకూడదు, అలాగని ఎక్కువ తీసుకోకూడదు. ఎంత కావాలో అంతే తీసుకోవాలి ఈ ఫ్రూట్ని. ఇంకా మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయానండి, దీనికి కిచెన్ వేస్ట్ కూడా అవసరం అండి ఈ ప్లాంట్కి. మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసేయచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం కిచెన్ వేస్ట్ కూడా వేసేయచ్చు. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా మీకు ఒకసారి వేస్ట్ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారండి కుండి, ఈ ఎడ్జెస్లోనే కూరగాయల చెత్త అనేది వేయాలి. ఈ మొదట్లో అయితే వేయకూడదండి. ఆ మొదట్లో వేస్తే మొక్క చనిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ముందుగా ఈ చుట్టూ ఈ చుట్టూరు ఇలా మట్టిని అయితే తవ్వాలి.
ఇలా చుట్టూరు తవ్వుకున్న తర్వాత కిచెన్ వేస్ట్ అనేది ఇలా వేస్ ఇలా వేసుకోవాలండి. ఇలా ఈ చుట్టూరే వేయాలి, మొక్క మొదట్లో అయితే అస్సలు వేయకూడదు. ఇలా వేసిన తర్వాత ఈ మట్టి అనేది మళ్ళీ దాని మీద కప్పేయాలి, లేదంటే ఈగలు అనేవి వాలిపోతాయండి. ఇలా కిచెన్ వేస్ట్ వేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ ఈ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఈ మొక్క చుట్టూరు ఉన్న రూట్స్కి బలం అనేది వెళ్ళి మొక్క బాగా ఎదుగుతుంది. అంతేనండి. ఇలా కిచెన్ వేస్ట్ అనేది కొన్ని రోజులకి కంపోస్ట్ కింద తయారైపోతుంది. చూసారు కదండి, ఇలా కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలకి డైరెక్ట్గా వేసుకుంటే ఏదో ఎలా ఒకలాగా మొక్కలకి బలం అనేది వెళ్తుందండి. చూసారు కదండి star fruit plant care, ఇంకా దాని టిప్స్ ఎలా గ్రో చేసుకోవాలో, ఇంకా star fruit యొక్క అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్. ఈ వీడియో మీ అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సమస్తలోక సుఖినో భవంతు.